హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో కూర కారం పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా మనం వండే కూర రంగు రుచి బాగుండాలంటే మంచి క్వాలిటీ ఉన్న కారం అనేది చాలా చాలా ముఖ్యమండి. బయట దొరికే శుచి శుభ్రత లేని కారం ప్యాకెట్లను కొని యూస్ చేస్తే ఆ టేస్ట్ అనేది రాదు కూరలకి. చక్కగా ఈ విధంగా మనం ఇంట్లోనే కూర కారం పట్టించుకుని కూరలు వండితే ఆరోగ్యానికి ఆరోగ్యం, కూర రుచి కూడా రెట్టింపు అవుతుంది. మరి ఇక లేట్ చేయకుండా ఈ కూర కారం పొడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ కూర కారం తయారు చేయడానికి నేను రెండు రకాల మిరపకాయలను అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసి రెడీగా ఉంచాను. ఒక కేజీ మిరపకాయలతో కారం పొడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ మామూలు కారం మిర్చి తీసుకున్నాను. హాఫ్ కేజీ వచ్చేసి ముడత మిర్చి తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా ఒక్కొక్క మిరపకాయని తీసుకుని క్లాత్తో కానీ లేదా టిష్యూ పేపర్తో కానీ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మిరపకాయలు ఎండబెట్టే క్రమంలో చాలా దుమ్ము అనేది పేరుకుపోతుంది కాబట్టి ఒక్కో మిరపకాయని తీసుకుని చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి శుభ్రంగా ఉంటాయి. ఇవి వచ్చేసి ముడత మిర్చి అండి. వీటిని బెంగళూరు మిర్చి, ఇంకా కాశ్మీరీ మిర్చి ఇలా ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి మనకి మెరూన్ కలర్లో ఉంటాయి. వీటిని మనం కారంలో యూస్ చేయడం వలన కారం అనేది మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే కారం కూడా తక్కువ ఉంటుంది ఈ మిరపకాయల్లో. మామూలు మిర్చి అనేవి ఈ విధంగా ఉంటాయి. ముడత మిర్చి అనేది ఈ విధంగా మెరూన్ కలర్లో ఉంటుంది. ఇలా నేను అవి హాఫ్ కేజీ, ఈ ముడత మిర్చి అనేది హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ విధంగా మనం కారం పట్టించుకుంటే కారం తక్కువ తినేవాళ్ళు ఇలా హాఫ్ కేజీ ముడత మిర్చి యూస్ చేయడం వలన కారం అనేది తక్కువ ఉంటుంది. అలాగే కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే కొంతమంది కూరలు అనేవి కారంగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఈ ముడత మిర్చి ప్లేస్లో ఆవకాయ మిర్చిని వేసుకున్నారంటే హాఫ్ కేజీ వచ్చేసి మామూలు మిర్చి, హాఫ్ కేజీ ఆవకాయ మిర్చి వేసి మీరు కారం పట్టించుకుంటే కూరకారం అనేది చూడడానికి కూడా ఎర్రగా బాగుంటుంది. అలాగే కారం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మేమైతే తక్కువ తింటాం కాబట్టి ఈ క్వాంటిటీలో తీసుకున్నాము. మనం మిరపకాయల్ని బాగు చేసేటప్పుడు ఈ విధంగా తెల్లగా ఉన్న మిరపకాయల్ని కానీ ఇంకా ఫంగస్ పట్టిన మిరపకాయలని కానీ ఇవన్నీ కూడా తీసి పక్కన పడేసేయాలి. ఎందుకంటే మనకి ఎండుమిర్చి బాగు చేసుకునేటప్పుడు ఇలా చాలా మిర్చి అనేవి తెల్లగా అయిపోయి ఫంగస్ పట్టేసి ఉంటాయి. ఇవన్నీ వేసి మనం కారం పట్టించామంటే కారం అనేది త్వరగా పాడైపోతుంది. అలాగే అసలు ఈ ఫంగస్ పట్టిన మిరపకాయలు అనేవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకే మనం కూరకారం అనేది ఇంట్లో పట్టించుకుంటేనే చాలా మంచిదండి. మనం బయట ప్యాకెట్ కారం కొన్నామనుకోండి, మనకి ఈ విధంగా క్లీన్ చేసి ఎవరివ్వరు కదా. మామూలుగా ఎలా పడితే అలా ఎలాంటి మిరగాయలైనా కూడా వేసేసి కారం పట్టించేసి అవి ప్యాకెట్లో పెట్టేసి అమ్మేస్తారు. అలాంటి కారం యూజ్ చేయడం వల్ల మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. కొంచెం లేట్ అయినా ఈ విధంగా అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని కారం పట్టించుకుంటే చాలా చాలా మంచిది.
ఇప్పుడు మనం ఒక కేజీ మిరపకాయలకి మసాలాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక గ్లాస్ వరకు ధనియాలు తీసుకుంటున్నాను. మనకి క్వాంటిటీలో కావాలంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ధనియాలు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ధనియాలను అయితే తీసుకోవాలి. మీకు మామూలుగా ఇంట్లో మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు ధనియాలు తీసుకుంటే మనకి కొలత అనేది సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కానీ సిక్స్టీ గ్రామ్స్ కానీ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గ్లాస్లో ఒక పావు వంతు వస్తుంది. ఇంత జీలకర్రను అయితే తీసుకోవాలి. ఇందులో మనం పసుపు కొమ్ములు కానీ ఇలాంటివి ఏమీ యూజ్ చేయకూడదు. ఇంకా పసుపు అనేది కూరల్లో వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఆ తర్వాత ఇంకొచ్చేసి మనకి మెంతుల్ని కూడా వేసుకోవాలి. మెంతులు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయండి. ఈ విధంగా ఒక పెద్ద స్పూన్ ఉంటుంది కదా, పెద్ద స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి. ఈ విధంగా మనం మసాలాను అయితే తీసుకోవాలి. మనం తీసుకున్న కేజీ మిరపకాయలకి ఈ విధంగా మసాలాను ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక రోజంతా ఎండలో బాగా ఎండనివ్వాలి. అప్పుడే మనకి కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే ఈ మిరపకాయల్ని డాబా మీదకి తెచ్చేసి ఇలా మొత్తం పలుచగా పరిచేసి ఎండబెట్టాను. ఈ విధంగా మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఎండితే సరిపోతుంది. మిరపకాయలు అనేవి ఇలా చేత్తో విరిస్తే విరిగిపోయేలా బాగా ఎండనివ్వాలి. అప్పుడే మనకి కారం అనేది బాగుంటుంది, మనకి ఎక్కువ కూడా వస్తుంది కారం అనేది. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా ఈ విధంగా ఎండుమిరపకాయలను అయితే బాగా ఎండబెట్టాలి. ఇప్పుడైతే నేను ఈవినింగ్ టైంలో ఈ మసాలా దినుసుల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను పొయ్యి మీద ప్యాన్ అనేది పెట్టేసి ఈ విధంగా ఫస్ట్ అయితే ధనియాలను వేయించుకుంటున్నాను. ఈ మసాలాలని వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం స్మెల్ కూడా కమ్మగా చాలా మంచి వాసన అనేది వస్తుంది. ఈ ధనియాలు అనేవి కొంచెం అంటే సగం ఫ్రై అయిన తర్వాత మనం జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. జీలకర్ర అనేది మనకి త్వరగా వేగుతుంది కాబట్టి ఈ ధనియాలు అనేవి సగం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఒక రెండు కేజీలు మూడు కేజీలు మిరపకాయలని కారం పట్టించుకున్నట్లయితే ఈ మసాలాలని కూడా ఆ విధంగా కొలుచుకుని ఈ విధంగా ఎండబెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత నేను మెంతులను వేయిస్తున్నాను. మెంతులు కూడా ఒక పెద్ద టీ స్పూన్ అంత తీసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేసుకుంటే కారం అనేది చేదు వచ్చేస్తుంది. ఈ విధంగా మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక పది వరకు లవంగాల్ని వేసుకుంటున్నాను. కారం అనేది చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన కారం అనేది పురుగు పట్టకుండా అలాగే పొట్లు పోకుండా ఉంటుంది. ఇలా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర కల్లుప్పు ఉన్నట్లయితే ఇంకా మంచిది. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా వేయించేసుకుని చల్లారాక ఈ మిరపకాయల్ని అలాగే ఈ మసాలా దినుసుల్ని కలిపి ఈ విధంగా కారం అయితే పట్టించేశాను.
చూసారు కదా కారం అనేది ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. నేను తీసుకున్న క్వాంటిటీతో మీరు కారం పట్టించినట్లయితే ఈ విధంగా ఇంత మంచి కలర్ అయితే వస్తుంది. స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా కారం అనేది చాలా చాలా బాగా వచ్చిందండి. ఇలా మనం మిల్లు నుంచి కారం తెచ్చిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా చల్లారనిచ్చిన తర్వాత ఏదైనా గాజు సీసాలో తీసేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఒక సంవత్సరం వరకు కూడా రంగు అనేది మారదు. అలాగే కారం కూడా మనం కారం పట్టించినప్పుడు ఎంత ఫ్రెష్గా అయితే ఉందో మనం చివరి స్పూన్ వాడే వరకు కూడా అంతే ఫ్రెష్గా ఉంటుందండి. ఒకసారి నేను చేసిన క్వాంటిటీతో మీరు కారం తయారు చేసుకుని చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో, స్మెల్ కూడా చాలా చాలా బాగుందండి. మనకి వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా కారం అనేది ఇలా పట్టించుకుంటే చాలా చాలా బాగుంటుంది. కారం పట్టించడం చాలా కష్టం అని చెప్పేసి ప్యాకెట్లలో దొరికే కారం కొనుక్కోకండి. ఈ విధంగా చక్కగా మిరపకాయలు అనేవి నీట్గా క్లీన్ చేసుకుని ఎండబెట్టుకుని ఇలా ఇంట్లోనే కూర కారం తయారు చేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, మనం ఏ కూర వండుకున్నా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూసి వీడియోస్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.